అయ్యా అన్న, మా అమ్మకు బాగాలేదన్నా, ఏమన్నా కొంచెం డబ్బులు సాయం చేయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.
ఏం డబ్బులు రా, ఏం డబ్బులు?
అన్నా మా అమ్మకు బాగాలేదన్నా, నేను
నీ కాలు చేతులు ఏమైనాయిరా?
అన్నా సరిపోవట్లేదన్నా, డబ్బులు సరిపోవట్లేదన్నా.
నీ కాలు చేతులు లేవా? పని చేసుకొని హాస్పిటల్కి డబ్బులు కట్టలేవా?
అన్నా చాలా ఖర్చు అవుతున్నాయన్నా మా అమ్మకి.
ఎట్టొచ్చినాయి రా, ఎట్టొచ్చినాయి, ఎట్టొచ్చినాయి రా డబ్బులు,
మా అమ్మకి అన్నా
ఎట్టొచ్చినాయి డబ్బులు? పోరా లే.
బాబు కొంచెం ఏమన్నా సాయం చేయి బాబు, మా అమ్మకి బాగాలేదు, ఏమన్నా సాయం చేయి బాబు, చాలా ఖర్చు అవుతుంది మా అమ్మ.
ఏం సాయం? ఆహా,
బాబు కొంచెం సాయం చేయి బాబు, మా అమ్మకి బాగాలేదు, మా అమ్మకి బాగాలేదు, చాలా ఖర్చు అవుతుంది బాబు, హాస్పిటల్కి వెళ్ళాలి బాబు.
ఏం సాయం అంటే ఏం లేదు పో. లేవన్నా కదా పో.
ఎవరు చాలామంది అబ్బా సాయం చేయండి బాబు, సాయం చేయండి బాబు.
లేవంటుంటే పో, వద్దు పో, లేవు పో పో.
అమ్మ కొంచెం మా అమ్మకి బాగాలేదు, కొంచెం ఏమన్నా డబ్బులు సాయం చేయండి అమ్మా, డబ్బులు కావాలి అమ్మ, మా అమ్మకి బాగాలేదమ్మా, కొంచెం ఏమన్నా డబ్బులు సాయం చేయండి, సాయం చేయండి అమ్మా.
ఏం డబ్బులు కావాలి? డబ్బులు లేవేం లేవు పో, మాకు లేవు, లేవు డబ్బులు లేవు, ఏం లేవు, వెళ్ళిపోయి నుంచి
గట్టిగా రండి.
పో.
అబ్బా ఏం చేయాలో, ఎవరిని అడిగినా ఇస్తలేరు, ఎవరిని అడిగినా ఈ డబ్బులు ఇస్తలేరు, సాయం చేస్తలేరు. మా అమ్మకి బాగాలేదు, ఇంకెలాగైనా ఎక్కడ ఏదో ఒక ఇంట్లో దొంగతనం చేయాలి, ఖచ్చితంగా దొంగతనం చేయాలి, ఏదో ఒక ఇంట్లో దొంగతనం చేయాలి, ఇంట్లో డబ్బు ఉంటుంది గ్యారంటీగా.
ఎన్నిసార్లు మొన్న తప్పించుకున్నావు, మళ్ళీ ఈరోజు నా ఇంట్లో దొరికిందారా నీకు?
అయ్యా
నువ్వు దొంగతనం చేసేది రోజుల నుంచి నా ఇంటికి వెళ్ళే తిరుగుతున్నావు, నేను సిక్కలేదు, ఇప్పుడు చిక్కినావు, ఎందుకురా నీకు ఇదేం పద్ధతిరా నీకు? చెప్పురా అంటే
అయ్యా మా అమ్మకి బాగాలేదయ్యా, హాస్పిటల్లో ఉన్నారు, అందుకోసం డబ్బు అవసరం పడి మీరు ఎవరిని అడిగినా ఇస్తలేరయ్యా, సాయం చేయలేదు, అందుకోసం అయ్యా ఇలా ఈ పని చేయబోయా.
అట్టప్పుడు మంచితనంగా అడగాలరా ఇటు సంగతి అని.
సరే అయ్యా,
అట్ట అడగకుండా దొంగతనం చేస్తారా ఎవడైనా?
తప్పైందయ్యా.
ఏ హాస్పిటల్ ఉందిరా
ఉదయానందులో ఉన్నారయ్యా.
నీకు? ఎంత కావాలో మీ అమ్మకు నేను హాస్పిటల్లో నేను డబ్బులు ఇస్తా, చూపించుకో. కాకపోతే దొంగతనాలు చేయగాకు, ఇప్పటి నుంచి చేయగాకు, దేవుణ్ణి నమ్ముకో, దేవుణ్ణి నమ్ముకో, మీ అమ్మకి ఏం కాదు, ప్రార్థన చేస్తా, నేను డబ్బులు ఎంత అయితే అంత ఇస్తా, పో.
సరే ఇక నుంచి చేయనయ్యా, ఇక నుంచి చేయనయ్యా. సరే అయ్యా.
Hi friends.
Hi friends,
మరొక కొత్త షార్ట్ ఫిలిం తోటి మీ మధ్యలోకి వచ్చాం. ఇంతసేపు ఈ వీడియో వాచ్ చేసినందుకు వందనాలు, వందనాలు అంటున్నా. ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు thank you.
Thank you.
మన ఛానల్ ఎంతమందికి అయితే తెలియదో వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి,
షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, Don't forget
Don't forget.
Subsidy.